శ్రోతలకు నమస్కారం. Kadha Pusthakam కి స్వాగతం. ఈరోజు మనం శ్రీ సలీం సయ్యద్ గారు రాసిన గిమ్మిక్కులు అనే కథను విందాం. ఈ కథను ఒక సామాజిక మాధ్యమం నుంచి సేకరించడం జరిగింది. ఇక కథలోకి వెళ్దాం. వారిజ వంటగదిలోకెళ్లబోతూ సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్న అమ్మవేపు నవ్వుతూ చూసి, ఇరవై నాలుగు గంటలు ఆ దిక్కుమాలిన సీరియల్స్ చూడకపోతే ఏదైనా పుస్తకం చదువుకోవచ్చుగా అమ్మా అంది. ఉండవే, రాచి రంపాన పెడుతున్న అత్తని చంపాలని ప్లాన్ చేసిన కోడలు పాలల్లో విషం కలిపి అత్త గది తలుపు తడుతుండగా నిన్న సీరియల్ ఆపేశాడే. ఆ పాలు అత్తకిచ్చిందా? ఇస్తే ఆమె తాగిందా? తాగాక ఏమైంది? సచ్చిందా? లేక కొడుకు చూసి ఆస్పత్రికి తీసుకెళ్తే బతికిందా? అమ్మో, ఎన్ని ప్రశ్నలో! ఈ పూట ఆ సీరియల్ చూడకపోతే వాటికి సమాధానాలు దొరకవు అంటూ టీవీ స్క్రీన్ పైనుంచి చూపు మరల్చకుండానే సమాధానమిచ్చింది జానకమ్మ. సరేలే, టైం చూసావా అమ్మా? ఎనిమిది గంటలైంది. టీవీ ధ్యాసలో పడి మందులేసుకోవడం మర్చిపోతావేమో. ఇంతకీ ఇన్సులిన్ ఇంజెక్షన్ వేసుకున్నావా అని అడిగింది. చేసుకున్నానే తల్లి, చాలా సేపైంది, అందుకేనేమో ఆకలి దహించేస్తోంది అన్నది జానకమ్మ. సారీ అమ్మా, ఈరోజు ఆఫీస్లో లేటయింది. ఒక్క అరగంటలో నీకు వేడివేడిగా చపాతీలు కూర చేసి పెడతానే అంటూ వంటగదిలోకి దూరింది వారిజ. రోజూ ఏడింటికల్లా అమ్మకి మొదట భోజనం పెట్టేశాక మిగతా పనులు చేసుకునేది. ఈరోజు ఆఫీస్లో ఆడిట్ జరుగుతోందని చెప్పి ఏడు వరకు ఉంచేశారు. బస్సులు పట్టుకుని ఇంటికొచ్చేసరికి ఎనిమిదైపోయింది. పాపం అమ్మ ఆకలేసినా వంటగదిలోకెళ్ళి ఏదైనా వండుకోలేనంత అశక్తురాలైపోయింది. ఒకప్పుడు ఎన్ని పనులు చేసేదో. ఆ వయసులో కూడా అమ్మకున్న ఓపిక చూసి తను ఆశ్చర్యపోయేది. నువ్వు ఆఫీస్ పనితో అలసిపోయొస్తావు కదే, ఇంటి పనేమీ ముట్టుకోకు, అలా కూర్చొని రిలాక్స్ అవ్వు, అన్నీ నేను చేస్తా కదా అనేది. వంటలు ఎంత బాగా చేసేదో, రుచిగా శుచిగా. ఇంట్లో అందరికీ అమ్మ చేసే వంటకాలంటే ఎంతిష్టమో. వయసు పైపడ్డం వల్ల ఇప్పుడు ఓపిక తగ్గిపోయింది. శరీరం కూడా బరువెక్కింది. షుగరు, బీపీ, మోకాళ్ల నొప్పులు, ఆయాసం. వారిజకి పెళ్లి చేసిన పదేళ్లకి జానకమ్మ భర్త గుండెపోటుతో చనిపోయాడు. వాళ్లకి కొడుకుల్లేరు, ఒక్కతే కూతురు. వారిజ తన భర్తను ఒప్పించి తల్లిని తెచ్చుకొని తన దగ్గరే ఉంచుకుంది. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగస్తులు కావడంతో ఇంటి పనులన్నీ జానకమ్మే చూసుకునేది. వారిజకి ఒక కొడుకు, ఒక కూతురు. వాళ్ల ఆలనాపాలనా చూసింది కూడా జానకమ్మే. ఇప్పుడు వాళ్ళకి పెళ్లిళ్ళు కూడా అయిపోయాయి. ముసలితనం ఎంత భయంకరమైందో కదా. కాని ఎవ్వరూ దాన్నించి తప్పించుకోలేరు అనుకుంది వారిజ.
వంట పూర్తి చేశాక ప్లేట్లో ఓ చపాతీ వేసి పక్కన ఇంత కూర వేసి, అమ్మా నీ భోజనం రెడీ అంటూ హాల్లోకొచ్చిన వారిజ అక్కడ దృశ్యం చూసి మ్రాన్పడిపోయింది. అమ్మ సోఫాలో ఒరిగిపోయింది. వారిజ భయంతో బిగుసుకుపోయి కొన్ని క్షణాలు బొమ్మలా నిలబడిపోయింది. అయ్యో, అమ్మ చచ్చిపోయిందా? అంత హఠాత్తుగానా? నాన్నకొచ్చినట్టే అమ్మక్కూడా గుండెపోటొచ్చిందా అనుకుంటూ కర్తవ్యం గుర్తొచ్చి సోఫాను సమీపించి అమ్మని తాకి చూసింది. ఒళ్ళు వెచ్చగానే ఉంది. అనుమానం తీరక ముక్కు దగ్గర వేలుపెట్టి చూసింది. ఊపిరాడుతోంది. వెంటనే తన భర్తకి ఫోన్ చేసింది. అతను మున్సిపాలిటీలో ఉద్యోగి. కూకట్పల్లిలో ఉన్న బంధువుల ఇంటికి ఏదో పనిమీద వెళ్ళాడు. నువ్వు వెంటనే ఏదైనా హాస్పిటల్కి తీసుకెళ్ళు వారిజా, నేను నేరుగా అక్కడికే వస్తాను. అంబులెన్స్ సర్వీస్కి ఫోన్ చెయ్యి అన్నాడు. వారిజ తమ ఇంటికి దగ్గరగా ఉన్న ఓ కార్పొరేట్ ఆసుపత్రికి ఫోన్ చేసింది. వాళ్ళు వెంటనే అంబులెన్స్ పంపించారు. జానకమ్మది భారీ శరీరం. అంబులెన్స్లో ఉన్న ఇద్దరు సిబ్బందికి జానకమ్మని తీసుకెళ్లడం వీలు పడలేదు. వారిజ చుట్టుపక్కల ఉన్న ఫ్లాట్ వాళ్ళని బ్రతిమిలాడుకుంది. స్ట్రెచర్ మీద నలుగురూ పట్టుకుని అంబులెన్స్లోకి ఎక్కిచ్చారు. అంబులెన్సు Hospital ఆవరణలోకి ప్రవేశించటం ఆలస్యం. జానకమ్మని నేరుగా ఐసీయూలోకి తీసుకెళ్లారు. ఐసీయూ గదికి ఆనుకుని ఉన్న వరండాలో ఓ కుర్చీలో కూర్చుంది వారిజ. రెండు నిమిషాల తర్వాత ఒక నర్సు ఆమెను సమీపించి, మీరేనా పేషెంట్తో వచ్చింది అని అడిగింది. అవునని చెప్పాక పేషెంట్ పేరు, వయసు, ఆమెకున్న ఆరోగ్య సమస్యలు, వాడుతున్న మందులు అన్ని వివరాలు కనుక్కుని వెళ్ళింది. మరో మూడు నిమిషాల తర్వాత ఒకతను ఆమె దగ్గరకొచ్చి, జానకమ్మని తెచ్చి జాయిన్ చేసింది మీరేనా అని అడిగాడు. అవును అని తలూపింది వారిజ. ఒక స్లిప్పు ఆమె చేతికిచ్చి, కింద గ్రౌండ్ ఫ్లోర్లో కౌంటరుంటుంది, అక్కడికెళ్ళి యాభై వేలు కట్టి కట్టినట్టు రసీదు పట్టుకొచ్చి ఇవ్వండి, వైద్యం మొదలు పెడతాం అన్నాడు. వారిజ హతాశురాలైంది. అమ్మకేమైందో అన్న కంగారులో చేతికి దొరికిన ఐదు వేలు తీసుకుని వచ్చేసింది. అయినా ఇంట్లో కూడా అంతకు మించి డబ్బుల్లేవు. బ్యాంకులో తన భర్త అకౌంట్లో దాచుకున్న డబ్బులు డ్రా చేస్తే తప్ప యాభై వేలు కట్టడం సాధ్యపడదు. కొద్దిసేపట్లో మా హస్బెండ్ వస్తారండి, ఆయనొచ్చాక కట్టేస్తాం అంది వారిజ. తొందరగా కట్టకపోతే మీకే నష్టం. మీరు డబ్బు కట్టినట్టు రసీదు చూపిస్తే తప్ప వైద్యం చేయడం కుదరదు అన్నాడతను కరుగ్గా. అయ్యో, అలా అంటే ఎలాగండి, డబ్బులు తప్పకుండా కడతాం, కొద్దిగా సమయం కావాలి అంతే. అప్పటి వరకు వైద్యం చేయనంటే ఎలా? ప్రాణానికి ఏవైనా ప్రమాదమైతేనో అంది వారిజ.
ఇక్కడి రూల్ అంతేనండి, డబ్బు కట్టాకే వైద్యం అన్నాడు అతను. అమానుషం కదండీ, డబ్బు కట్టకుండా ఎక్కడికి పోతాం అంటే, ఏమో కట్టకుండా పారిపోయేవాళ్లు కూడా ఉంటారు అన్నాడు. అయినా అలా పారిపోయేదాన్లా కనిపిస్తున్నానా అని అన్న వారిజకి కోపం, అవమానం, అసహనం అన్నీ ఒకేసారి అనుభవంలోకి వచ్చాయి. నేను చిట్ఫండ్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాను తెలుసా అంది ఉక్రోషంగా. అవన్నీ మాకనవసరం మేడం, తొందరగా డబ్బులు కట్టి రసీదు తెచ్చి చూపించండి అంటూ అతను విసవిసా వెళ్ళిపోయాడు. వారిజ తన భర్తకి ఫోన్ చేసింది. డ్రైవింగ్లో ఉన్నాడేమో మొదట ఎత్తలేదు. మరో రెండుసార్లు చేశాక ఒక్క అరగంటలో అక్కడుంటాను అన్నాడు. ఏమనాలో తెలియక తొందరగా రండి అంది. ఆమెకి కంగారెక్కువైంది. నిజంగానే డబ్బులు కట్టే వరకు వైద్యం అందివ్వరా? ఆ కారణంగా అమ్మ చనిపోతే అమ్మో, అప్పుడు జీవితాంతం తను అపరాధభావంతో కుంగిపోతూ బతకాల్సొస్తుంది. ఆమె భర్త రాగానే డబ్బులు కట్టమన్న విషయం చెప్పింది. అప్పటికి సమయం రాత్రి పది కావస్తోంది. నే వెళ్ళి మాట్లాడతానుండు అనేసి అతను కౌంటర్ దగ్గరకెళ్ళి యాభై వేలు కట్టమన్నారట, ఇప్పుడు రాత్రి పదయింది, బ్యాంకులుండవు, రేపుదయం బ్యాంకు తెరవడం ఆలస్యం, డబ్బులు డ్రా చేసి కట్టేస్తానండి అన్నాడు. కుదరదండి, ఇప్పుడు కట్టాల్సిందే, ఏటీఎంలుంటాయిగా అన్నాడతను. నేను ఏటీఎం కార్డును తీసుకోలేదు అంటే క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ఏదైనా పర్వాలేదు అన్నాడు. అవి కూడా లేవండి అన్నాడు వారిజ భర్త. ఆధునిక మానవుడు ఆది మానవుడు వైపు చూసినట్టు అతని వైపు వింతగా చూస్తూ, అయితే మీ పేషెంట్ని మరో ఆస్పత్రికి పిలుచుకెళ్ళండి, డబ్బులు కట్టకుండా మా దగ్గర ట్రీట్మెంట్ దొరకదు, ఇప్పటివరకు ఐసీయూలో చేసిన ట్రీట్మెంట్కి డబ్బులు కట్టేస్తే డిశ్చార్జ్ చేసేస్తాం అన్నాడు అతను. డబ్బులు రేపుదయానికి కానీ చేతికందవు అని చెప్తున్నాను కదా, మళ్ళీ డబ్బులంటారేంటి అన్నాడు వారిజ భర్త. ఏం చేస్తారో నాకు తెలీదు, మీకు మరో అరగంట టైం ఇస్తున్నాను, డబ్బులు అరేంజ్ చేసుకుని యాభై వేలు అడ్వాన్స్ కట్టండి అంటూ మరో మాటకి అవకాశం లేదనేలా కంప్యూటర్ మీదకి దృష్టి మళ్లించాడు అతను. తనతో పాటు పనిచేస్తున్న మిత్రుడు గుర్తొచ్చాడు. అతని దగ్గర క్రెడిట్ కార్డుంది. అతనికి ఫోన్ చేసి, సారీ, ఈ సమయంలో ఇబ్బంది పెడుతున్నాను, అర్జెంటుగా యాభై వేలు కావాలి, మా అత్తగారిని హాస్పిటల్లో చేర్పించాం, అడ్వాన్స్ కట్టాలట, రేపుదయం బ్యాంకు తెరవగానే విత్డ్రా చేసి నీ డబ్బు తిరిగిచ్చేస్తాను అని మొహమాటంతో సగం చచ్చిపోతూ అడిగాడు. అతను తన కొడుకుని ఆస్పత్రికి పంపించి యాభై వేలు అందజేశాడు. ఆ డబ్బులు తీసుకెళ్లి కౌంటర్లో కట్టేశాడు. జానకమ్మకి అన్ని రకాల రక్త పరీక్షలు చేశారు. చివరికి హెచ్ఐవి, హెపటైటిస్ కూడా. ఈసీజీ తీశారు. టూడీ ఎకో చేశారు. ఫుల్ బాడీ స్కాన్ చెయ్యాలని చెప్పి సిటీ స్కాన్ చేశారు. డ్రిప్పు పెట్టి సెలైన్తో పాటు ఏవేవో మందులెక్కించారు. డాక్టర్ బయటికి రాగానే వారిజ ఆదుర్దాగా ముందుకెళ్ళి, మా అమ్మకి ఎలా ఉంది డాక్టర్ అని అడిగింది.
సమస్యేంటో తెలియడం లేదమ్మా, పరిస్థితి క్రిటికల్గానే ఉంది. నలభై ఎనిమిది గంటలు గడిస్తే గాని ఏమీ చెప్పలేం అన్నాడు డాక్టరు. వారిజ సన్నగా వెక్కిళ్లు పెట్టి ఏడవసాగింది. మర్నాడు మరో యాభై వేలు కట్టాలన్నారు. మూడు రోజులు ఐసీయూలో ఉంచాక జనరల్ వార్డుకి మార్చారు. జానకమ్మకి స్పృహ వచ్చింది. మామూలుగానే ఉంది. ఇంటికి ఎప్పుడెళ్ళొచ్చు డాక్టర్ అని అడిగింది వారిజ. మృత్యుముఖం దాకా వెళ్ళిన మీ అమ్మను మా సాయశక్తులా ప్రయత్నించి బయటికి లాక్కొచ్చాం. ప్రమాదం పూర్తిగా తప్పిపోలేదు. రెండు మూడు రోజులు అబ్జర్వేషన్లో ఉంచటం మంచిది అన్నాడు డాక్టరు. మరో మూడు రోజుల తర్వాత డిశ్చార్జి చేసే ముందు బ్యాలెన్స్ లక్షా ఇరవై వేలు కట్టించుకుని ఇంటికి పంపించారు. వారిజ భర్త తన బ్యాంకులో దాచిపెట్టుకున్న కొద్దిపాటి డబ్బు తుడిచిపెట్టుకుపోయింది. హా, పోతే పోయిందిలే, మా అమ్మని బ్రతికించుకున్నాం చాలు అనుకుంది వారిజ. జానకమ్మ డిశ్చార్జ్ కావడానికి మూడు రోజుల ముందు కొత్తగా డ్యూటీలో చేరిన నర్సు ఆమెకి ఇన్సులిన్ ఇంజెక్షన్ ఇచ్చి వచ్చాక స్టాఫ్ రూంలో ఉన్న హెడ్ నర్సుని అడిగింది. ఆవిడికేమిటి జబ్బు? మూడు రోజులు ఐసీయూలో ఉన్నాక ఈరోజే జనరల్ వార్డుకి షిఫ్ట్ చేశారని చెప్పింది అని అడిగింది నర్సు. హెడ్ నర్సు నవ్వి, హ, జబ్బా పాడా, ఏమీ లేదు, షుగర్ పేషెంట్ కదా, ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకుని చాలాసేపైనా ఏమీ తినకపోవడంతో షుగర్ లెవెల్స్ పడిపోయి స్పృహ తప్పింది. ఓ అర గ్లాసు నీళ్లల్లో చెంచాడు చక్కెరేసి తాగిస్తే లేచి కూర్చునేది. భయపడిపోయి ఆస్పత్రికి పిలుచుకొచ్చారు. వాళ్ల భయాలే కదా ఇటువంటి ఆస్పత్రులకి కాసుల పంట పండించేది అంది హెడ్ నర్సు. మరి మూడు రోజుల ఐసీయూ, మరో మూడు రోజుల అబ్జర్వేషన్ అని నసుగుతూ అడిగింది కొత్త నర్సు. నువ్వు కొత్తగా చేరావు కదా, అందుకే అమాయకంగా ఆ ప్రశ్న వేశావు. మన ఆస్పత్రికి ఏ పేషెంటొచ్చినా కనీసం రెండు మూడు లక్షల రూపాయలైనా బిల్లు చేసి చేతిలో పెట్టాల్సిందే. దానికోసం అలాంటి గిమ్మిక్కులు తప్పవు కదా అంటూ పెద్దగా నవ్వింది పెద్ద నర్సు. సమాప్తం. ఇదండీ కథ. ఇప్పుడు చాలా చోట్ల చూస్తూనే ఉన్నాం కదా, ఏ హాస్పిటల్కి వెళ్ళినా తండోపతండాలుగా జనం. పోనీ వెళ్ళి చూపించుకుని వచ్చేస్తున్నారా అంటే ఓపీకి వెళ్ళిన వాళ్ళు అడ్మిట్ అయ్యి వారం రోజులైనా డిశ్చార్జ్ అయ్యి ఇళ్లకి రాలేకపోతున్నారు. అసలు సమస్యేంటో చెప్పరు, రిపోర్ట్లు చేతికివ్వరు. పేషెంట్ పక్కన ఉన్నవాళ్లు ఏదన్నా అడిగితే రిపోర్ట్లన్నీ డాక్టర్ గారికి వాట్సాప్లో మెసేజ్ పెట్టేశాం అంటారు. అసలు ఏం టెస్టులు చేశారో వాటి ఫలితాలేమిటో తెలుసుకోవడానికే మూడు నాలుగు రోజులు టైం పట్టేస్తోంది. త్రిశంకు స్వర్గంలాగా హాస్పిటల్లో అన్ని రోజులు ఉండలేక డిశ్చార్జి చేయమని అడిగితే పేషెంట్ని బయటికి తీసుకెళ్తే మీదే బాధ్యత అని సంతకం పెట్టి వెళ్ళండి అంటున్నారు. హాస్పిటల్ నుంచి బయటికి రాలేము, లోపల ఉండలేము. ఇదంతా చూస్తూ పేషెంట్తో కూడా ఉండడానికి వచ్చిన వాళ్ళు కూడా పేషెంట్లు అయిపోతున్నారు.
మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఏమన్నా ఉంటే కమెంట్ రూపంలో వ్యక్తపరచండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సందేశాత్మక, సామాజిక, వినోదాత్మక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.